విజయేంద్ర తమ్ముడు వర్మ గారికి, వేదిక మీద ఆసీనులైన అందరికీ పేరు పేరున, మరి ముఖ్యంగా రత్నం గారు, రత్నం గారి సినిమాలు చాలా సినిమాలు చేశాను. అసలు నేను రత్నం గారి ఆఫీస్ నా ఆఫీస్ అనుకునేది మా బావగారు. ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు రత్నం గారి సతీమణి గారిని చూడగానే అక్క అనాలి అనిపించింది. ఆ రోజు నుంచి బావగారు అయిపోయారు. అలా రత్నం గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలవగానే అసలు నిజంగా నేను ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి అయోధ్య మందిరానికి మంచి మంచి ఆర్ట్లు వేసి పంపించినటువంటి సంస్థ ఉంది. వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ తోటి కాంపిటీషన్ పెట్టి వాళ్ళ ప్రైజులు, సన్మానాలు, షీల్డ్లు ఇవ్వాలి. ఆ ప్రోగ్రాం ఒప్పుకున్నాను. అది చాలా ముఖ్యమైన వాళ్ళు నాకు. వాళ్ళు రామ మందిరానికి పోయొచ్చారు, అసలు పెద్ద సత్కారం వాళ్ళకు. వాళ్ళ ఫంక్షన్ పోవాలి, కానీ రత్నం గారి పేరు వినగానే వచ్చి కలిసిపోతానని అన్నాను. ఇదేమో రామాయణం మహాభారతం, మా చిట్టికి 79 అంట. అంటే ఇప్పుడు చాదస్తం ఉరుకుతున్నారు, పరిగెడుతున్నాడు కానీ చాదస్తం వచ్చింది అనుకుంటున్నాను చిట్టి. ఇంకా చెప్పేటట్టున్నారు బహుశా అవకాశం ఉంటే తెల్లారి దాకా. అప్పుడు ఇంతకుముందు బుర్రకథలు హరికథలు చెప్పేటోళ్ళు కదా తెల్లారుజామున 4 దాకా, అట్లా తయారుతున్నాడు. అయినా కూడా అందరినీ కలవడం చాలా సంతోషం. నిజంగా కళామ తల్లి ముద్దు బిడ్డలు అందరూ 24 క్రాఫ్ట్స్ ప్రతి ఒక్కరు ఏ క్రాఫ్ట్స్ లో పనిచేసిన వాళ్ళైనా కళామ తల్లి ముద్దు బిడ్డలు. ఆ ముద్దు బిడ్డల్ని సత్కరించాలనే మంచి మనసు రావడం మోహన్ గౌడ్ గారు లాంటి వాళ్ళకు కళా పోషకుల కింద లెక్క. బాగా సంపాదించుకోవాలి, బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలని ఆలోచిస్తారు, కానీ అక్కడిక్కడ సంపాదించి తెచ్చి కళాకారులని సత్కరించాలనే బుద్ధి పుట్టడం ఇది చాలా గొప్ప విషయం. ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టుగా కళామ తల్లి ముద్దు బిడ్డలు సత్కరించడం అంటే కళామ తల్లిని సత్కరించడమే. అది కూడా మనకి పుట్టినరోజు కూడా పెట్టారు, అమ్మ పుట్టినరోజు పెట్టి ఆ పాత పిక్చర్స్ అందరినీ, ఆ మహానుభావులందరినీ మనం మళ్ళా మనకు గుర్తు చేయటం కనుక ఇది చాలా గొప్ప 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 మనసులో చేసే పని ఇది. కనుక మోహన్ గౌడ్ గారిని, వారికి సహకరిస్తున్న వర్మ గారిని అందరినీ పేరు పేరున కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, విచ్చేసిన పెద్దలందరికీ కూడా, ఇందులో పార్టిసిపేట్ అయిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అక్కడ చాలా మంది చిన్నారులు, వాళ్ళంతా పాపం విద్యను అభ్యసించే చిన్నారులు కాబట్టి నేను వెళ్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలు అన్యథా భావించొద్దని మా బావగారు కవిత గారు అందరికీ కూడా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.